రేపు శుక్రవారం రోజు ఈ ఒక్క వస్తువునండి తులసి కోటలో పెడితే చాలు, ఇరవై నాలుగు గంటల్లోనే మీ అదృష్టం మారిపోతుంది అని పండితులు అంటున్నారు. ఎందుకు అంటే కనుక రేపు శుక్రవారం అనేది సాధారణ శుక్రవారం అయితే కాదు. మీ జీవితంలో ఇప్పటి వరకు గమనించిన ఒక చిన్న అవకాశం, కానీ అదే మీ అదృష్టాన్ని తిప్పే పెద్ద మలుపు అని కూడా పండితులు అంటున్నారు. డబ్బు వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతుందా? ఎంత కష్టపడినా చేతిలో నిలవటం లేదా? ప్రయత్నం చేస్తున్నా ఫలితం రావటం లేదా? అయితే ఈ వీడియో మీరు తప్పకుండా చూడాలి. చాలామందికి తెలియని ఒక సత్యం ఏమిటంటే అదృష్టం అనేది ఎక్కడో ఆకాశం నుంచి ఊడిపడేది కాదు. మన ఇంట్లోనే, మన కళ్ళ ముందే, మనం పట్టించుకోకపోయినా ఒక శక్తిలో దాగి ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక్కడ ఇళ్లల్లోనండి ప్రతిరోజు పూజలు చేస్తాం, దీపం వెలిగిస్తాం, దేవుడి ముందు నిలబడతాం, కానీ ఎందుకో ఫలితం మాత్రం రావటం లేదు అని చాలామంది చెప్పి బాధపడుతూ ఉంటారు. ఎందుకు? ఎందుకంటే శుక్రవారం రోజున పనిచేసే శక్తి మిగతా రోజులకి భిన్నమనే చెప్పాలి. ఈరోజండి లక్ష్మీదేవి కేవలం పూజలకే కాదు, మన ఉద్దేశానికి, మన నమ్మకానికి, మనం చేసే చిన్న చిన్న పనులకు కూడా స్పందిస్తారు. ఇక్కడే ఒక రహస్యమైతే దాగి ఉంది. ఏమిటి అనుకుంటున్నారు కదా? చాలా సాధారణమైన ఇళ్లల్లో ఉండే ఒక ఖరీదైంది ఏం కాదండి. కానీ శుక్రవారం రోజున మనం తులసి కోటలో ఇది పెట్టినప్పుడు ఇది సాధారణ వస్తువు కాదు. ఇది మన అదృష్టాన్ని ఆహ్వానించే ఒక అద్భుతమైన వస్తువుగా మారుతుంది, ఒక దీవెనగా వెలుగొందుతుంది మన మీద అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు అప్పుడే చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. పెద్ద పెద్ద పూజలు అవసరం లేదు, మంత్రాల గందరగోళం అస్సలు లేదు. ఇక మీరు కష్టపడాల్సిన పని లేదు. ఒక వస్తువు, ఒక నిర్ణయం, ఒక రోజు, అంతే. పురాణాల్లో చెప్పినట్టు తులసి అనేది కేవలం మొక్క మాత్రమే కాదు, ఆమె సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఈ తులసి దగ్గర శుక్రవారం రోజున జరిగే ప్రతి చిన్న క్రియ లక్ష్మీదేవి దృష్టిని ఆకర్షిస్తుంది. అందుకే పూర్వకాలంలో పెద్దవాళ్ళు ఒక మాట చెప్పేవాళ్ళు, శుక్రవారం తులసిని నిర్లక్ష్యం చేసిన వారికి అదృష్టం నిలవదు అని. ఇప్పుడు మీరు వినబోయేది ఎలాంటి ఊహ కాదు, చాలామంది చేసి ఫలితం పొందిన ఒక అద్భుతమైన అనుభవం. ఇరవై నాలుగు గంటల్లోనే మార్పు కనిపించకపోతే కనీసం మనసులో ఒక స్పష్టత, ఒక ధైర్యం మాత్రం తప్పకుండా వస్తుంది. మీరు ఎంత నమ్మకంగా చేస్తేనండి అంత ఫలితమైతే ఇరవై నాలుగు గంటల్లో అయితే వచ్చి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది మాయ కాదు, ఇది ఒక విశ్వాసం, ఇది ప్రకృతి శక్తి, ఇది లక్ష్మీ కటాక్షం. రేపు శుక్రవారం రోజు ఈ వీడియోనండి మీరు చివరి వరకు చూడాలి. చిన్నగా కనిపించే ఈ ఒక్క పని మీ జీవితంలో పెద్ద మార్పుకు మొదటి అడుగు కావచ్చు. ఎందుకంటే అదృష్టం అనేది రావాల్సినప్పుడు పెద్ద శబ్దం చేస్తూ రాదు, చిన్న సంకేతాలతోనే తలుపు తడుతుంది. ఆ తలుపు తెరవాలా లేదా మళ్ళీ ఇదే పరిస్థితిలో ఉండాలా అన్న తీర్మానం మీది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. రేపు ఈ పరిహారం ఎందుకు చేయాలి అంటే రేపు శుక్రవారం మాత్రమే కావటం వల్ల కాదండి, రేపు శుక్రగ్రహ శక్తి పూర్తిగా యాక్టివ్గా ఉండే రోజు కాబట్టి ఈ పరిహారం చేయాలి. శుక్రగ్రహం అంటే ఏమిటి? ఇది కేవలం ఒక గ్రహం కాదు, మన జీవితంలోని ధనం, విలాసం, సుఖం, ఆకర్షణ, అదృష్టం నిలబడే శక్తి ఇవన్నీ నియంత్రించే గ్రహం శుక్రగ్రహం. అందుకే రేపు చేస్తే చాలా అద్భుతాలు జరుగుతాయి మీ జీవితంలో. చాలామంది ఒక పొరపాటు చేస్తారు, డబ్బు రావాలంటే కొన్ని వేరే వేరే రోజుల్లో గురు బలం బలంగా ఉండాలి, ఇలా శనిగ్రహం అనుగ్రహించాలి అని అనుకుంటారు. కానీ వాటన్నిటితో పాటండి డబ్బు రావటానికి గురువు సహాయం చేస్తే డబ్బే డబ్బు చేతిలో నిలవాలంటే శుక్రుడు బలంగా ఉండాలి. అసలు విషయం ఇదండి. శుక్రవారం రోజు శుక్రగ్రహం నుంచి వచ్చే కిరణాలు భూమిపై నేరుగా ప్రభావాన్ని చూపుతాయి. అందుకే ఈరోజు చేసే చిన్న పరిహారం కూడా మిగతా రోజుల కంటే పదింతల ఫలితం ఇస్తుంది అని పండితులు అంటున్నారు. ఇక్కడ తులసి ప్రాముఖ్యత వస్తుంది. తులసి అనేది లక్ష్మీదేవి నివాసం. శుక్రగ్రహానికి అధిష్ఠత దేవత కూడా లక్ష్మీదేవి. అంటే శుక్రుడు ప్లస్ తులసి ఈక్వల్ టు లక్ష్మీ కటాక్షానికి షార్ట్ కట్ మార్గం అనేది చెప్పాలి. ఇక మనం ఇందులో ఈ వస్తువును వేయాలి అని చెప్పుకున్నాం. ఆ వస్తువును కూడా మనం పెడితే చాలండి. ఇక శుక్రగ్రహానికి అనుకూలమైన శుభ్రత, పవిత్రత, ఐశ్వర్య సూచకం. ఇక ఏంటంటేనండి, ఈ వస్తువు అనేది శుక్రదోషాన్ని శాంతింపచేస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే రేపు ఈరోజు ఈ పరిహారం చేయాలి అని చెప్పేది. ఇది ఏదో ఒకరోజు చేసే పరిహారం అయితే కాదనమాట. శుక్రగ్రహ శక్తిని అద్భుతంగా ఉన్న రోజున లక్ష్మీ స్వరూపమైన తులసి దగ్గర లక్ష్మికి ప్రీతికరమైన ఈ వస్తువుని పెట్టడం వల్ల ఈ మూడిటి శక్తి కలయిక వల్ల గ్రహం, దేవతలు, ఈ పెట్టిన వస్తువు మూడు ఒకే దిశలో పనిచేస్తాయి. ఇలాంటి రోజు మీరు మిస్ చేసుకుంటే మళ్ళీ అదే ఎనర్జీ రావటానికి వారం వరకు వేచి చూడాలి. అందుకే స్పష్టంగా మీరు ఒకటి చేయండి, ఏంటంటే రేపు శుక్రవారం ఈ పరిహారం చేస్తే ఇది కేవలం ఒక నమ్మకం కాదు, శుక్రగ్రహానికి చేసిన సరైన ప్రతిస్పందన.
ఇది చేసిన వారు అదృష్టాన్ని అడగటం కాదండి, అదృష్టం తలుపుల్ని తెరవటం అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే రేపు ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చెయ్యవచ్చు. ఇక ఈ పరిహారం చేయటానికి బెస్ట్ టైం శుక్రవారం ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్యలో. ఇది శుక్రహోర లక్ష్మీ కటాక్ష కాలంలో చేయాలి. ఈ టైంలో చేసిన పరిహారం త్వరగానే ఫలితం ఇస్తుంది. ఇక ఉదయం కుదరకపోతే మీరు సాయంత్రం కూడా చేసుకోవచ్చు అనమాట. ఏ టైము ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ వరకు అండి. సూర్యుడు అస్తమించే ముందు ఉండే ఈ సమయం కూడా శుక్రశక్తి అనేది మళ్ళీ యాక్టివ్ అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అయితే మీరండి ఇది మధ్యాహ్నం పన్నెండు, మూడు, రాత్రి తొమ్మిది తర్వాత ఈ సమయాల్లో కనుక చేస్తే మీకు శుక్రశక్తి అనేది సపోర్ట్ ఇవ్వదు. కాబట్టి శుక్రవారం ఈ టైం మిస్ అయితే మళ్ళీ వారం వరకు వేచి చూడాల్సిందే అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇక ఇప్పటికి చాలామందికి ఒక ప్రశ్న వస్తుంది, ఏమిటంటే ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చండి. ఆడవారు పీరియడ్స్ టైంలో చేయకూడదు, ఇక అంటూ ముట్లల్లో కూడా చేయకండి. ఇక ఇప్పటికి చాలామందికి వచ్చే ప్రశ్న ఇంకొకటి ఉంది, ఇంత పవరున్న పరిహారం అంటే ఎన్ని వస్తువులో కావాలి కదా అని. కాదు, ఈ పరిహారం ప్రత్యేకత అదే, వస్తువులు తక్కువ శక్తి ఎక్కువ. మొత్తం మూడు వస్తువులు మాత్రమేనండి. మొదటి వస్తువు తులసి మొక్క. ఇది కేవలం మొక్క కాదు, శాస్త్రాల ప్రకారం తులసి అనేది లక్ష్మీదేవి నివాస స్థానం. శుక్రగ్రహానికి అధిష్ఠత దేవత లక్ష్మీదేవి కావటం వల్ల శుక్రవారం రోజున తులసి దగ్గర చేసే ప్రతి పరిహారం నేరుగా శుక్రగ్రహాన్ని స్పర్శిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. రెండవ వస్తువు వచ్చేసి మీకు ఒక ముడి పసుపు ముక్క కావాలండి. ఇది మామూలుగా పసుపు పౌడర్ కాకుండా, ఒకవేళ మా దగ్గర లేదండి అంటే కనుక మీరు చిన్నగా పసుపును ఉపయోగించైనా చేసుకోవచ్చు. ముడి పసుపు అంటే ప్రకృతి శక్తి యథార్థంగా ఉన్న ద్రవ్యం అనే చెప్పాలి. పసుపు రంగు శుక్రానికి అంటే శుక్రగ్రహానికి అత్యంత అనుకూలం. ఇది శుక్రగ్రహ దోషాన్ని శాంతింపచేస్తుంది. డబ్బు వచ్చిన తర్వాత బయటికి పోకుండా నిలబెట్టే శక్తిని పెంచుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇంకా మూడో వస్తువు వచ్చేసి శుద్ధమైన నీరు. నీరంటే ప్రవాహం, డబ్బు కూడా అలాగే ఉంటుంది. ప్రవాహం ఉంటేనే నిలబడుతుంది. తులసికి నీరు ఇవ్వటం అంటే మన జీవితంలో ఆగిపోయిన ధన ప్రవాహాన్ని మళ్ళీ యాక్టివేట్ చేయటం అని కూడా పండితులు అంటున్నారు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఉంది. ఈ మూడు వస్తువులు ఒకదానికొకటి విరుద్ధం కాదు. తులసి చెట్టేమో దేవతా శక్తి, పసుపు గ్రహశాంతి ద్రవ్యం, నీరు జీవశక్తి. ఈ మూడు కలిసి పనిచేస్తే ఇది సాధారణ పరిహారం అయితే కాదు. లక్ష్మి, శుక్రగ్రహం, ధన ప్రవాహం మూడింటిని ఒకే దిశలో నడిపించే ప్రక్రియ అవుతుందన్నమాట. అందుకే ఈ పరిహారంలో ఖరీదైన వస్తువులు లేవు, అతి పూజలు లేవు, కానీ ఫలితం మాత్రం గట్టిగా ఉంటుంది. ఇది ఏంటంటేనండి సమతుల్యత అనే చెప్పాలి. జీవితంలో కోల్పోయిన బ్యాలెన్స్ని తిరిగి తీసుకొచ్చి ఒక చిన్న ప్రయత్నం అని కూడా పండితులు అంటున్నారనమాట. అయితే ఈ పరిహారాన్ని వచ్చేసి ఎవరు చేయాలి అంటే కనుకండి, శుక్రగ్రహం మనిషికి బలహీనంగా ఉన్నప్పుడు అది ఒక సమస్యగా అయితే కనిపించదు. జీవితం మొత్తం నెమ్మదిగా డ్రై అవుతున్నట్లుగా అనిపిస్తుంది. అంటే ఎంత కష్టపడుతున్నా ఫలితం రావడం లేదన్న భావన మొదలవుతుంది. డబ్బు వస్తుంది కానీ నిలవదు. చేతిలో ఉన్నది ఎక్కడో కరిగిపోతున్నట్టుగా ఉంటుంది. ఇది శుక్రగ్రహం తక్కువైన మొదటి సంకేతం అన్నమాట. ఇంకో ముఖ్యమైన లక్షణం ఏంటంటే మనిషిలో ఆకర్షణ అనేది తగ్గిపోతుంది. మాట వినేవాళ్ళు తగ్గిపోతారు. మన మాటకి విలువ తగ్గినట్టు అనిపిస్తుంది. ఇక శుక్రుడు అనేది కేవలం డబ్బు గ్రహం మాత్రమే కాదు, ఇది మన వ్యక్తిత్వానికి మెరుపు ఇచ్చే గ్రహం. ఆ మెరుపు తగ్గితే మనిషి ఉన్నా లేనట్టే ఫీల్ అవుతాడనమాట. ఇంకో పెద్ద ప్రభావం సంబంధాల మీద పడుతుంది. భార్యాభర్తల మధ్య అనవసరమైన దూరాలు పెరుగుతాయి. ఇష్టమైన వాళ్ళతో కూడా చిన్న చిన్న గొడవలు, మాటల్లో మృదుత్వం తగ్గిపోతుంది. శుక్రగ్రహం సుఖాలకు కారకం. అది బలహీనమైతేనండి జీవితంలో ఆనందం ఉన్నా మనసుకు తాకదు. ఇంకా మనం గమనిస్తే అందంగా ఉండే ఇల్లు ఉన్నా కూడా సంతృప్తి ఉండదు. మంచి బట్టలున్నా ఆనందం ఉండదు. ఇష్టమైన ఆహారం ఉన్నా రుచి అనిపించదు. ఇవన్నీ కూడా శుక్రగ్రహం ఒక బలం అనేది తగ్గినప్పుడు వచ్చే లోపలి సంకేతాలు అని పండితులు అంటున్నారు. మరొక ముఖ్యమైన విషయం, శుక్రుడు బలహీనమైతే మనిషి ఎప్పుడూ పోల్చుకోవటం మొదలు పెడతాడు. ఇతరుల జీవితాన్ని బాగుంది అన్న భావన పెరుగుతుంది. తన జీవితం మీద అసంతృప్తి ఎక్కువవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన దశ. ఎందుకంటే శుక్రగ్రహం తగ్గిన మనిషి బయటికి బాగానే కనిపిస్తాడు, కానీ లోపల ఖాళీగా ఉంటాడు. అందుకే శాస్త్రాలు చెప్తాయి, శుక్రగ్రహాన్ని నిర్లక్ష్యం చేస్తే డబ్బు మాత్రమే కాదు జీవితానికి రుచి కూడా తగ్గిపోతుంది అని. ఇది కారణం అన్నమాట. డబ్బు ఉన్నా సుఖం లేకపోవటం, ప్రేమ ఉన్నా తృప్తి లేకపోవటం, అన్నీ ఉన్నా కూడా ఆనందం రాకపోవటం అన్నమాట. శుక్రుడు బలంగా ఉన్న మనిషి చిన్న దాంట్లో కూడా సంతోషం కన్ కనిపెడతాడు. అంటే చిన్న దాంట్లో కూడా అండి బాగా సంతోషాన్ని కనిపెట్టేస్తాడు. శుక్రుడు బలహీనమైన మనిషి పెద్ద దాంట్లో కూడా లోట్లను చూస్తాడు. అక్కడ ఏ లోటు లేకపోయినా లోటును వెతికి మరీ చూస్తాడు. ఇది గ్రహం చేసే మౌనమైన పని. అందుకే రేపు చెప్పే ఈ పరిహారం కేవలం డబ్బు కోసం మాత్రమే కాదు, జీవితంలో మళ్ళీ ఆనందాల్ని రుచుల్ని తీసుకురావటానికి అని కూడా పండితులు అంటున్నారు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నామంటేనండి, మేము చెప్తూ వెళ్తే మీరు వింటూ వెళ్తూ ఉంటారు. శుక్రగ్రహం అంటే శుక్రవారం వస్తుంది, శుక్రగ్రహం అనుకుంటూ వెళ్తారు. కాకపోతే మనకి గ్రహాలు అనేవి మన జీవితంలో ఎంత ప్రధాన పాత్ర పోషిస్తాయి, ఇవి మనకి బలహీనంగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుంది, అదే విధంగా అండి మనకి బలంగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుంది మొత్తం తెలుసుకుంటే కనుక మన జీవితంలో జరిగే సంఘటనలు ఇలాంటివి ఎదురైనప్పుడు మనకి క్లియర్గా అర్థమైపోతుంది. ఏంటిది అవుతుంది అంటే దీని మూలాన దాని మూలాన అని. అప్పుడు వెంటనే మనం ఇలాంటి పరిహారాలు అనేవి చక్కగా చేసేసుకోవచ్చు. అదే తెలియకపోతే ఏదో అవుతుంది ఏదో అవుతుందని టెన్షన్ పడుతూ ఇక రోజు రోజుకి ఇంకా మన పరిస్థితిని క్రిటికల్గా చేసుకోవటమే. అందుకనే ఇవన్నీ కూడా క్లియర్గా చెప్పటం అవుతుంది వీడియోలో. ఇంకొకటి వచ్చేసి శుక్రగ్రహం బలంగా ఉన్నప్పుడు కూడా ఎలా ఉంటుందంటే మనిషి జీవితం అనేది, మనిషి మాటలు వెండి లాంటి మాధుర్యంతో ఉంటాయి.
వాళ్ళు మాట్లాడితే ఎదుటివారికి వినాలనిపిస్తుంది. మనసులో మృదుత్వం, కళ్ళల్లో మెరుపు, మాటల్లో ఆకర్షణ, ఇవన్నీ శుక్రుడి బలానికి సంకేతాలు అని కూడా పండితులు అంటున్నారు. ఎంత సింపుల్గా ఉన్న వ్యక్తి దగ్గర కూడా ఒక చూసేంతలోనే సంతోషం వచ్చే ఆరా ఉంటుంది. ఇది మాయ కాదు, శక్తి అంటే ఒక శుక్రశక్తి ప్రకంపన, అంటే శుక్రశక్తి వైబ్రేషన్ అని కూడా చెప్పవచ్చు. డబ్బు విషయంలో కూడా వింత శాంతి ఉంటుంది. డబ్బు లేకపోయినా టెన్షన్ ఉండదు. డబ్బు వచ్చినప్పుడు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. డబ్బు నాకు వచ్చి మళ్ళీ తిరిగి వస్తూనే ఉంటుంది అన్న నమ్మకం బలంగా ఉంటుంది. అదే శుక్రగ్రహం బలమైన మనసు అని కూడా పండితులు అంటున్నారు. బలం బలమైన శుక్రుడు ఉన్న మనిషి ఎప్పుడు క్లీన్గా అద్దంలా ఉంటాడు. దుస్తులు, ఇంటి పరిసరాలు, మాట తీరు అన్నీ సాఫ్ట్, శుభ్రమైన ఎనర్జీతో మెరిసిపోతాయి. ఇంకో ముఖ్యమైన లక్షణం ఆకర్షణ శక్తి. ఇతరులు చేసిన వీరిని చూసిన వెంటనే అనుకోకుండా లైక్ చేస్తారు, గౌరవిస్తారు, కనెక్ట్ అవుతారు. ఇది బయట అందం కాదు, అంతర్లీన శాంతి వల్ల వచ్చే మెరుపు. శుక్రుడు బలంగా ఉన్నవారు స్వభావంలో కళాత్మకత ఉంటుంది. పాట, సంగీతం, పూజ, సృజనాత్మక పనులంటే ఇష్టం. వారు ఏ పని చేసినా అందంగా చేస్తారు. వారు పూజ చేసిన భక్తితో చేస్తారు. బట్టలు వేసుకున్నా వారి అభిరుచి కనిపిస్తుంది. వీళ్ళ ముఖంలో ఎప్పుడూ ఒక లైట్ ఉంటుంది. దాని పేరే శుక్రప్రభ, అంటే వీనస్ గ్లో. ఇది ఆత్మలోని సుఖం బయటికి కనిపించటం. శుక్రుడు బలంగా ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది, కుటుంబం సుఖంగా ఉంటుంది, జీవితం సింపుల్ అయినా సంతోషంగా ఉంటుంది. అంతేకాదు డబ్బు కూడా నిలబడుతుంది. ఎంత ఖర్చు చేసినా మళ్ళీ అది దారి దొరుకుతూనే ఉంటుంది. వీరి దగ్గర డబ్బు అయిపోతుంటే మళ్ళీ ఒక దారిలో వీరికి వస్తు చేరుతుంటుంది. అదృష్టం సపోర్ట్ చేస్తుంది. వాళ్ళకి ఏదైనా పని మొదలు పెడితే సహజంగానే సక్సెస్ దారి అయితే చూపుతుంది. అందుకే శాస్త్రాలు చెప్తాయి, శుక్రుడు బలంగా ఉన్నవారి ఇంట్లో లక్ష్మీదేవి చిరునవ్వుతో ఉంటుంది అని. ఇది నిజమైన శుక్రబలం. ఇది ఉండగా జీవితం కాంతితో నిండిపోతుంది. మనసులో సుఖం, చేతిలో ధనం, మాటల్లో మాధుర్యం. శుక్రుడు బలంగా ఉన్నవారి అదృష్టం తలుపులు తట్టకుండానే లోపలికి వస్తుంది. శుక్రవారం ఉదయం అండి. ఇక పరిహార విధానం చేసుకుందాం. ఎలాగనో క్లియర్గా తెలుసుకుందరు. శుక్రవారం ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్యలో లేవాలి. ముందుగా తల స్నానం చేయండి. పూర్తి స్నానం కుదరకపోతే కనీసం అండి మీరు మామూలుగా అయినా స్నానం చేయండి. ఎందుకంటే శుక్రగ్రహం అనేది శుభ్రతను చాలా ముఖ్యంగా చూస్తుంది. ఇప్పుడు ఇంట్లో ఉన్న తులసి మొక్క దగ్గరకు వెళ్ళండి. తులసి చెట్టు చుట్టండి. ఇక మొత్తం క్లీన్ చేయండి. ఇక ఎండిపోయిన ఆకులు అవి ఉంటే ముందుగా తీసేసి చక్కగా ఊడ్చి కళాపు చల్లేసి ముగ్గేసేయండి. ఇది చాలా ముఖ్యమండి. అశుభ్రంగా ఉన్న తులసి దగ్గర పరిహారం అస్సలు ఫలించదు. తర్వాత ఏం చేస్తారంటే ఒక ముడి పసుపు ముక్కను తీసుకోండి. ఇది పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు, చిన్న ముక్క అయినా సరిపోతుంది. ఈ పసుపు ముక్కను ఏం చేస్తారంటే తులసి మొక్క కింద వేరు దగ్గర, కానీ వేరును తాకకూడదు, గుర్తుపెట్టుకోండి. మట్టిపై సాఫ్ట్గా పెట్టాలి, పాతి పెట్టకండి, పైనే ఉంచాలి. తర్వాత ఏం చేస్తారు, ఒక గ్లాసుడు శుద్ధమైన నీరు తీసుకొని ముందుగా తులసి మాతకి మూడు చుక్కలు నీళ్లు పోయాలి. మీ కుడి చేతిలో పోసుకొని ఎడం చేయితో ఇట్లా గ్లాస్ పట్టుకొని కుడి చేయితో ఇలా జారవిడ్చాలి. మూడు చుక్కలేనండి, పూర్తిగా ఎక్కువ నీళ్ళు అయితే పోయొద్దనమాట. ఇక ఈ విధంగా పోసిన తర్వాత అండి, మీరు నీళ్లు పోస్తున్నప్పుడు మనసులో ఇలా అనుకోవాలి, నా జీవితంలో నిలవని ధనం ఇప్పటి నుంచి నిలవాలి, శుక్రగ్రహ దోషం శాంతించాలి అని. మళ్ళీ ఒకసారండి, నా జీవితంలో నిలవని ధనం ఇప్పటి నుంచి నిలవాలి, శుక్రగ్రహ దోషం శాంతించాలి అని చెప్పండి. ఇంకా చెప్పిన తర్వాత చేతులు జోడించి తులసిమాత ముందు ఒక నిమిషం మౌనంగా నిలబడండి. మంత్రాలు అవసరం లేదు, పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. మీ సమస్య ఒకటి మనసులో చెప్పుకుంటే చాలు, అంతే. ఇదే పరిహారం అన్నమాట. ఇప్పుడు చాలా ముఖ్యమైన నియమాలు అయితే ఉన్నాయి. ఈ పరిహారం చేసిన తర్వాత ఆ రోజు మీరు తులసి చెట్టు నుంచి ఏ ఒక్క ఆకును కూడా కొయ్యకూడదు. సాయంత్రం వరకు తులసిమాత దగ్గర గొడవల మాటలు మాట్లాడకండి. ఎవరిని తక్కువ చేసే మాటలు రాకుండా చూసుకోండి. ఈ పసుపు ముక్కని శనివారం ఉదయం వరకు మీరు అలాగే ఉంచాలి, తీసేయకూడదు. శనివారం ఉదయం దాన్ని తీసేసి ఇంటి బయట చెట్టు దగ్గర లేదా మట్టిలో వేసేయాలన్నమాట. ఇంట్లో ఉంచొద్దు, పూజ గదిలో పెట్టకండి. ఇది చేసిన తర్వాత అండి ఇరవై నాలుగు గంటల్లోనే ఏదో ఒక రూపంలో అద్భుతమైన మార్పు అయితే కనిపిస్తుంది. డబ్బు రావటం కావచ్చు, ఆలోచన మారటం కావచ్చు, అడ్డంకులు తొలగటం కావచ్చు. అదన్నమాట ఈ పరిహార శక్తి. ఇది ఒక పెద్ద అద్భుతం కాదనమాట, ఇది సరైన సమయంలో చేసే సరైన పని. ఇంకా మిరాకిల్సే మీకు అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ పరిహారం చేయాల్సింది ఎవరంటే, ఇందాక మనం ఈ లక్షణాలు చెప్పిన ప్రతి వ్యక్తి కూడా చేయాలి. ఎంత సంపాదించిన డబ్బు చేతిలో నిలవకపోవటం, లేదనిపిస్తే ఆదాయం ఉన్న సేవింగ్స్ జీరోగా ఉంటే, అకస్మాత్తుగా ఖర్చులు పెరిగి టెన్షన్ వస్తుంటే, పనిచేస్తున్న ఫలితం రావటం లేదనిపిస్తే, శుక్రగ్రహం వీక్గా ఉందేమో అనిపిస్తే, ఇది ఆడవాళ్ళు మగవాళ్ళు వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా చేయొచ్చు. ఎవరు చేయకూడదు? ఈ పరిహారం చేసిన రోజున తులసి మొక్కను కోపంగా తాకకూడదు, తులసి ముందు చెడు మాటలు మాట్లాడకూడదు, మద్యం మాంసం ఈరోజు పూర్తిగా మానేయాలి. ఇవి పాటించలేని వారు ఈరోజు పరిహారం చేయకపోవటమే మంచిది. ఇక ఫలితం ఎలా ఉంటుందంటే ఇరవై నాలుగు గంటల్లో వస్తుంది. డబ్బు వెంటనే వస్తుందా అని అడుగుతారనమాట. శుక్రగ్రహ పరిహారం అంటే నేరుగా నోట్ల వర్షం కాదు, ముందుగా వచ్చే మార్పులు అనమాట. మనసులో ఉన్న గందరగోళం తగ్గి మంచి అవకాశాలైతే ఆలోచన వస్తుంది మీకు. వీటిని చేస్తే మేము బాగుపడతామని. ఆగిపోయిన పని మళ్ళీ కదలటం మొదలవుతుంది. డబ్బు రావాల్సిన చోట అడ్డంకి తొలగుతుంది. ఇది స్టార్ట్ అయిన తర్వాత డబ్బు కూడా దారిలో పడుతుంది. అందుకే ఇరవై నాలుగు గంటల్లోనేనండి ఏదో ఒక పాజిటివ్ సంకేతం తప్పకుండా కనిపిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇక సాధారణంగా చేసే పొరపాట్లు ఏంటో కూడా తెలుసుకోండి. ఇలా చేస్తే మీకు ఫలితం తగ్గుతుంది. పసుపును మట్టిలో పాతి పెట్టకూడదు, తులసి చెట్టు వేరుకు తాకేలాగా పెట్టకూడదు, ఎక్కువ నీళ్లు పోయకూడదు, కేవలం మూడు చుక్కల నీరు మాత్రమే పోయాలి. విధానం చేసిన వెంటనే నెగిటివ్గా మాట్లాడటం, ఇవి చిన్న విషయాలే కానీ శుక్రగ్రహ పరిహార విధానాలు ఇవే పెద్ద అడ్డంకులుగా మారతాయి అని పండితులు అంటున్నారు.
ఇది నమ్మకమా అంటే నమ్మకమనే చెప్పాలి. ఇది శుక్రగ్రహానికి ఇచ్చే గౌరవం. రేపు శుక్రవారం రోజు ఒక్క పని చేసి చూడండి. అదృష్టం మారాలంటే ముందుగా మన నిర్ణయాలు అనేవి మారాలి అని పండితులు అంటున్నారు.